స్టార్ట్.
హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మీకు ఒక సర్ప్రైజ్ చూపించబోతున్నాను. సో అదేంటంటే చెప్పారా?
డైరెక్ట్.
సో యాక్చువల్లీ ఏంటంటే నేను నేను అంటే ఒక ఛానల్ సపరేట్గా పెట్టుకున్నాను, ఇస్మార్ట్ నాగు అని. ఆ ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు అండ్ మానిటైజేషన్ కూడా అయింది. సో దా అయి కొన్ని రోజులకే నా ఫోను, ఇది ఆల్రెడీ సెకండ్ హ్యాండ్ ఫోను, మా హస్బెండ్ వాడి ఇచ్చిన ఫోను ఫోను కానీ ఇది పిల్లలు మళ్ళీ నేను ఒక్కదాన్నే కాదు కదా ఇంట్లో ఈ ఫోన్ వాడేది, మా పిల్లలు కూడా వాడుతున్నారు. కింద పడేయడం వల్ల ఇది పగిలిపోయి బ్యాటరీ ఉబ్బింది. ఏ క్షణంలో పేలిపోతుందో అని భయం వేసి ఈ ఫోన్ కూడా వాడట్లేదు. అండ్ స్విచ్ ఆఫ్ అవుతుంది, కాల్స్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు అనమాట. సో ఒక త్రీ డేస్ నుంచి నేను వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఫోన్ లేదు. ఏం చేయాలి? మానిటైజేషన్ అయింది మంచిగా. సో ఇప్పటి నుంచి చేసే వీడియోసే నాకు క్యాలిక్యులేట్ అవుతాయి. సో ఇప్పుడు ఈ ఇలాంటి టైంలో ఫోన్ అనేది చాలా అవసరం నాకు. సో ఈ విషయాన్ని మా హస్బెండ్ అర్థం చేసుకొని నాకు ఒక కొత్త ఫోన్ కొనిచ్చారు. సో ఆ ఫోన్ ఈరోజు మీకు చూపించబోతున్నాను అనమాట, Unboxing video.
అన్బాక్సింగ్.
ఇప్పటి నుంచి అయినా కొత్త ఫోన్తో మంచి క్లారిటీ వచ్చే వీడియోస్ చేస్తాను. ఇన్ని రోజులు ఈ ఫోన్ వల్ల సరిగా క్లారిటీ కూడా వచ్చేది కాదు, కానీ అయినా కానీ కష్టపడి అలాగే చేసేదాన్ని. సో ఇప్పుడైతే ప్రస్తుతం మంచిగా కొత్త ఫోన్ వచ్చేసింది. దీని నుంచి వీడియోస్ చేయాలని చాలా ఆశగా ఉంది. ఈ ఫోన్ ఏంది అనేది చూద్దాం.
నేమ్ కవర్ మీదనే ఉంది.
ఈ ఫోన్ వచ్చేసి ఎంఐ.
మన ఇంట్లో అన్నీ ఎంఐలే ఉన్నాయి యాక్చువల్గా.
అవును కదా, ఇంట్లో అన్ని ఎంఐ ఫోన్లే.
టీవీ ఆల్సో,
టీవీ కూడా ఎంఐయేనా?
ఎస్,
ట్రిమ్మర్ కూడా ఎంఐనే.
ట్రిమ్మర్ కూడా ఎంఐయేనా? ఎందుకు అంత ఫేవరెట్, అంత బాగుంటుందా ఈ కంపెనీ?
మరి క్లారిటీ వస్తుంది.
సరే
Say something.
ఏం చెప్పాలి? ఇది ఇది అంటే మోడల్ ఏం చెప్పాలి?
దాని గురించి
ఇది
Thirteen C model అది ఎంఐ రెడ్మీ.
ఇది M I thirteen C model phone అంట. ఈ ఫోన్ల గురించి నాకు ఎక్కువ నాలెడ్జ్ ఉండదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు చెప్పడానికి, తెలుసుకోవడానికి కూడా.
నాకుంటుంది.
ఫోన్ వాడినమా వదిలేసినమా అంతే. అది ఏ ఫోను ఏంది ఇవన్నీ పట్టించుకోను అసలు.
ఇదిగో థర్టీన్ సి చూపించు.
ఇది థర్టీన్ సి అంట, M I thirteen C Redmi.
Redmi.
బాగుంటుందా? మంచి ఫోనేనా? ఎంత అయింది ఈ ఫోను?
ఇట్లా బాక్స్ పైకి తీయాలి, అవి అవి సైడ్లు కట్ చేయి.
ఓకే ఓకే, పాజ్ పెట్టు, నేను నేను తీస్తాను, లేట్ అయింది.
చెప్పు ఏదో ఒకటి.
ఈ ఫోన్ యాక్చువల్లీ బుక్ చేసినప్పుడు నాకు తెలీదు, నైట్ సర్ప్రైజ్గా చెప్పారనమాట. ఈరోజు ఆర్డర్ వచ్చిందో లేదో. మా బాబు నాకంటే ఎక్కువ ఎగ్జైట్మెంట్తో ఎగురుతున్నాడు. ఎందుకు ఫోన్లు, నా ఫోను నాకంటే ఎక్కువ వాడే వాడతాడు.
రివర్స్ తిప్పి తీయ.
అబ్బా,
సింపుల్ అంతే.
ఓకే, వావ్, ఇట్లాంటి ఫోనే అప్పుడు ఒక సిక్స్టీన్ థౌజండ్ ఫోన్ కొనిస్తే వాటర్ పడిపోయి టూ త్రీ డేస్కే పోయింది. బట్ ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తా.
దాని ఫీచర్స్ బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడు, డబ్బా బ్యాక్ సైడ్ ఫీచర్స్ ఉంటాయి.
దీన్నా?
అంటే నీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పు దాని features.
ఓకే
Battery backup five thousand m A h ఉంటుంది.
ఓకే, ఏది
ఆడ పైన ఉంటే చదువు ఏముందాడ,
లార్జ్ సెవెంటీన్ పాయింట్ ఇవా చదవాల్సింది?
చదువు చదువు.
లార్జ్ ఓకే డిస్ప్లేనా ఇది?
డిస్ప్లే
Large seventeen point one centimeter display అంట ఇది. ఇంకా
speak lovely
fifty M B M P megapixel.
megapixel fifty.
Okay, fifty megapixel.
గట్టే చెప్పు, చదువుకున్నట్టు కాకుండా.
ఏమో ఇవి అవసరమా ఇప్పుడు?
Back side camera fifty megapixel ఉంటుంది.
Okay.
Front selfie cam eight megapixel ఉంటుంది. ఫైవ్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. Seventeen point one inches display ఉంటుంది. సో అది కాలింగ్ చేసుకుంటే కంటిన్యూస్గా థర్టీ అవర్స్ మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్గా ఆడియో కానీ వీడియో కానీ ప్లే చేసుకుంటే కనీసం ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూస్గా వినొచ్చు. మొబైల్ ఛార్జ్ చేస్తే
ఎయిట్ జీబీ వర్చువల్ RAM ఉంటుందా?
and six G B RAM, one twenty eight G B internal memory. So అవి దాని ఫీచర్స్.
అని చెప్పాలి
చెప్ నేను ఆల్రెడీ రికార్డ్ అవుతూనే ఉంది, నేనే చెప్తున్నా.
మరి, ఇంకేంటి నువ్వు చెప్పినావు? ఇది నాకు
సో బాక్స్లో ఇంకేమేమి ఉన్నాయి చెప్పు.
బాక్స్లో ఇంకేముంటాయి?
దీన్ని చార్జరు,
ఓకే, దీని చార్జరు అన్నీ వస్తాయా?
చార్జరు,
adapter
charger వచ్చింది,
అడాప్టర్ వచ్చింది,
adapter
అడాప్టర్ వచ్చింది, ఇంకేం రాలేదు.
అది సిమ్ కార్డ్ రిమూవ్ చేసే పిన్ వచ్చింది back side.
Back side okay. ఇంకా
Mobile show me show the mobile.
Colour ఇదా?
light green.
Light green ఇది.
దాని పేరు ఏదో ఉంటుంది, green.
Wow, showroom బండిలాగా తలతల వేసిపోతుంది. ఇది ఫోను ఎంత? ఇది mega pixel
Fifty megapixel,
fifty mega pixel అంట. RAM sixty six G B plus
six G B RAM, one twenty one twenty eight G B RAM అంటే internal memory.
RAM plus one twenty one twenty okay internal memory one twenty eight ROM. బాగుంది.
సో వెయిట్ కూడా లైట్ వెయిట్.
వెయిట్ కూడా లైట్ వెయిట్ ఉంది, పట్టుకోవడానికి బాగానే ఉందిలే. కానీ కంపల్సరీ దీనికి
స్క్రీన్ గార్డ్
స్క్రీన్ పెట్టాలి, పడిపోకుండా ప్లాస్టిక్ పౌచ్ ఉంటుంది, అది కంపల్సరీ యూజ్ చేయాలి ఈసారి.
పౌచ్.
లేదంటే ఇగో ఇది చూడు, భూకంపం వచ్చినప్పుడు కూడా ఇన్ని పడవు <laughs> భూమి మీద, అన్ని పడ్డాయి. ఇది స్క్రాచెస్ అసలు ఆన్ కావట్లే, పేలిపోయేదే ఇంకో రోజు వాడినట్టయితే దీన్ని. సో ఫోన్ అయితే కంపల్సరీ అవసరం అబ్బాయి, ఎన్ని అప్పులున్నా ఏదున్నా ఫోన్ మాత్రం ఉండాలి. అందుకోసమని ఫోన్ తెచ్చేసిండు. Thank you so much.
ఒకసారి ఆన్ చేసి చూపెట్టే, On చేసి చూపెట్టే.
ఓయ్ thank you, thank you so much. On చేయాలా? అది చేయాలిగా.
దాన్ని ప్రెస్ చేయి, ఆన్ అవుతుంది. ఏదో ఒక బటన్ ప్రెస్ చేస్తే లైటింగ్ వస్తుంది.
అవునా? ఓకే, ఏది కొత్త ఫోన్. యాక్చువల్లీ మా బాబుది ధోతి ఫంక్షన్ అనుకుంటున్నాం కదా, ఆ రోజు వీడియోస్ చేస్తా. ఈ రోజు నుంచి వీడియోస్ చేస్తా మీకు ప్రతిదీ చూడండి. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఇది అన్నమాట సర్ప్రైజ్ వీడియో, ఇది వ్లాగ్ ఈరోజు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ నేను పక్కనే ఉన్నా.
ఇది ఫోన్.
వచ్చినాడు మనక వచ్చిన.